నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. దేశవ్యాప్తంగా ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు వైపు నడుస్తున్నాయి. పార్లమెంట్ హీట్, ఎన్నికల వేడి ఉన్నటువంటి నేపథ్యంలో కొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతున్నటువంటి తరుణం కనిపిస్తుంది. కానీ ఇట్లాంటి సందర్భాల్లో ప్రస్తుతం దేశంలో, రాష్ట్రంలో కూడా అత్యంత కొంత చర్చనీయాంశంగా అవుతున్నటువంటి ఎన్నికలు ఏవైనా ఉన్నాయి అంటే అది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్వే అనడంలో ఎటువంటి సందేహం లేదని ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అయితే సీఎం వైఎస్ జగన్ సారథ్యంలో అధికార వైసీపీని, ప్రతిపక్ష నేత Chandrababu ఆధ్వర్యంలో ఉన్నటువంటి టీడీపీ, పవన్ కళ్యాణ్, బీజేపీ కొంత కూటమి కట్టి ఇవాళ సవాల్ చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఇప్పటికే వైఎస్ఆర్సీపీ చెప్తోంది, ఒకరిని ఎదుర్కోలేక ఇవాళ అన్ని పార్టీలు కలిసి మూకుమ్మడిగా దాడికి వస్తున్నాయంటూ కూడా తోడేలతో పోలుస్తున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే జగన్ 5 ఏళ్ల పాలనను సంక్షేమ రాజ్యంగా చూపుతూ జనంలోకి వెళ్తుండగా ఆయన సాగించినటువంటి విధ్వంసం, అరాచకం ఇది అంటూ కూడా టీడీపీ కూటమి ఇవాళ ధ్వజమెత్తున్నటువంటి పరిస్థితి. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు జరుగుతున్నటువంటి ఏపీ అసెంబ్లీ ఎన్నికలే ఇవాళ హైలైట్ అవుతున్నాయి. ప్రధానంగా అక్కడ జరుగుతున్నటువంటి సవాల్ ప్రతి సవాల్, మరోవైపు సోషల్ మీడియాలో క్యాంపెయిన్స్ కొంత ప్రచారంలోకి వస్తున్నాయి. అయితే ఇవాళ పొరుగు రాష్ట్రం తెలంగాణలో కూడా దీనిపైన ఖచ్చితంగా తెలంగాణ పైన కూడా ఏపీ రాజకీయాల ప్రభావం కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా తెలంగాణలో ఇటీవల ఎన్నికల్లో Congress నెగ్గింది. ఇక బీఆర్ఎస్ను ప్రతిపక్షానికే ఇక్కడ ప్రజలు పరిమితం చేసినటువంటి పరిస్థితి. తెలంగాణలో Congress గెలుపు ఏపీలో ఆ పార్టీకి కొంత ఊపు కూడా తెచ్చిందని చెప్పుకోవాలి. కానీ రాజకీయాల్లో శాశ్వత శత్రులు, శాశ్వత మిత్రులు ఎవరు ఉండరనేది కూడా సహజంగా చెప్తూ ఉంటారు. కానీ ఇది ముమ్మాటికి నిజమని చెప్పాలి. అయితే మొన్నటి వరకు ఉన్నటువంటి తెలంగాణను ఏలినటువంటి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గతంలో టీడీపీ నుంచి వచ్చారన్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. కానీ 2001లో Chandrababu సారథ్యంలో ఉన్నటువంటి ప్రభుత్వ విధానాలతో విభేదించి ఆయన టీఆర్ఎస్ పార్టీ స్థాపించారు. కానీ 2014లో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారు. 2009లో టీడీపీ వామపక్షాలతో ఉన్నటువంటి టీఆర్ఎస్ అధినేతగా పొత్తు కూడా పెట్టుకున్నారు. 2014లో ఉమ్మడి ఏపీ విడిపోయిన తర్వాత తెలంగాణకు కేసీఆర్, ఏపీకి Chandrababu లు కూడా ఇద్దరు సీఎంలు అయినటువంటి పరిస్థితి. అయితే 2018 నాటి వచ్చేసరికి టీడీపీ, Congress వామపక్షాలు కూటమిగా ఏర్పడి కేసీఆర్ సారథ్యంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ను ఢీకొట్టాయి. దీంతో కేసీఆర్కు Chandrababu తో పూర్తిగా చేడింది ఆ రోజు నుంచి. ఇక ఆ కసితో 2019 ఎన్నికల్లో ఏపీలో Chandrababu ను వ్యతిరేకించి పనిచేసినానని కూడా స్వయంగా కేసీఆర్ చెప్పాడు. అప్పటి నుంచి కేసీఆర్ Chandrababu పైన ఒంటికాలపై లేస్తూ ఉంటాడు. అప్పటి ఎన్నికల ముందు ఏపీలో గెలిచేది వైఎస్ జగన్ అంటూ కూడా కేసీఆర్ ఓ బహిరంగ సభలోనే చెప్పారు. ఏపీలో మరి మరొకసారి కీలక ఎన్నికలు జరగబోతున్నటువంటి నేపథ్యంలో కేసీఆర్ తాజాగా ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఏపీలో మరోసారి జగనే గెలుస్తారని మాకు అటువంటి రిపోర్ట్స్ ఉన్నాయంటూ కూడా ఆయన స్పష్టం చేశారు. ఇది తనకు అందినటువంటి సమాచారం ప్రకారం చెప్తున్న విషయాన్ని కూడా చెప్తూనే 45 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి కేసీఆర్ చెప్పినటువంటి అభిప్రాయాన్ని కొంతైనా పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంటుంది. నిజంగానే మరి ఆయన చేయించిన సర్వే రిపోర్ట్సా, ఇన్పుట్స్ సోర్సులు తెలియదు, కానీ కొంత జగన్ పైన ఆయన కొంత మొగ్గు చూపినటువంటి పరిస్థితి. అయితే ఏపీ ఎన్నికల్లో గెలుపు ఎవరిదనే దానిపైన కూడా కేసీఆర్ ఒక మాట, కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ అభిప్రాయం కూడా కొంత భిన్నంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇద్దరు కూడా అదే ఛానల్లో అదే యాంకర్ అడిగినటువంటి ప్రశ్నకు స్పందిస్తూనే ఏపీలో రాజకీయ నాయకులు అందరూ కూడా తనకు మిత్రులే అంటూ కేటీఆర్ స్పందించాడు. చాలా తెలివైనటువంటి సమాధానం ఇస్తూ దాటవేశారు కేటీఆర్. కానీ జగన్, పవన్ తనకు అన్నయ్యలని, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ తనకు మంచి మిత్రుడని, Chandrababu అంటేనే గౌరవం అంటూ కేటీఆర్ వ్యాఖ్యానించారు. సరే, తండ్రి కేసీఆర్ చెప్పినటువంటి సమాధానానికి కేటీఆర్ ఇచ్చినటువంటి సమాధానానికి పూర్తి భిన్నంగా కనిపిస్తుంది వారిద్దరి యొక్క అభిప్రాయం. సో కేసీఆర్, కేటీఆర్ లోక్సభ ఎన్నికల ముంగిట ఒకే ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలోనే డిఫరెంట్ యాంగిల్స్, డిఫరెంట్ షేడ్స్ కనిపిస్తున్నాయి. ఒకే యాంకర్ అడిగినటువంటి ప్రశ్నకు కూడా వేర్వేరు సమాధానాలు ఇవాళ కేసీఆర్, కేటీఆర్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఓవైపు కేసీఆర్ జగనే గెలుస్తాడంటుంటే కేటీఆర్ మాత్రం దాటవేసి ఎవరు గెలుస్తారో కూడా చెప్పకుండా అందరూ తన మిత్రులుగానే చెప్పుకుంటూ వచ్చారు. ఎందుకంటే కేటీఆర్కి బాగా అనుభవం ఉంది. ఎందుకంటే గతంలో తెలంగాణ ఎన్నికలప్పుడు Chandrababu అరెస్టుకు సంబంధించి కొంత అజిటేషన్స్ జరిగినటువంటి నేపథ్యంలో అవాళ మొత్తం హైదరాబాద్లో ఉన్నటువంటి చాలామంది ఇక్కడ ఉన్నటువంటి సెటిలర్స్ అందరూ రివర్స్ అయినటువంటి పరిస్థితి కేటీఆర్కి. కానీ చాలామంది ఇవాళ ఆ ఇంపాక్ట్ కూడా తెలంగాణలో కేటీఆర్ పైన బీఆర్ఎస్ పార్టీ ఓటమి కూడా కొంత కారణంగా చెప్పుకోవాలి. సో ఇవాళ ఆ తరహా వ్యాఖ్యలు మరొకసారి చేస్తే ఆ ప్రభావం ఖచ్చితంగా తెలంగాణ ఎన్నికలపైన ఉంటాయి, రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలపైన కూడా ఉంటాయని గ్రహించినటువంటి కేటీఆర్ కొంత ఆయన బ్యాలెన్స్గా మాట్లాడాడు. కేసీఆర్ అయితే మాత్రం ఆయన కూడా బ్యాలెన్స్గా ఉన్నట్టుగానే కనిపించినా కొంత జగన్ వైపు మొగ్గు చూపాడని చెప్పుకోవాలి. కానీ అక్కడ రిపోర్ట్స్ అయితే కొంత భిన్నంగా కనిపిస్తున్నాయి. మరి కేసీఆర్ అంచనా ఈసారి తప్పేలాగే కనిపిస్తుంది. For more videos please watch hashtag.